ప్రేమ నగలు తాకట్టు పెట్టి ధీరజ్ కారు రిపేర్ చేయించిందని రామరాజుకు చెప్పిన వల్లి చెంప పగలగొట్టిన చందు. ఎందుకు వల్లి చెంప చందు ఎందుకు పగలగొట్టాడు? ప్రేమ నగలు తాకట్టు పెట్టిన విషయం వల్లికి ఎలా తెలిసింది? మరి రామరాజు ధీరజ్ కారు రిపేర్ చేయించిందని తెలిసి ప్రేమని ఏమన్నాడు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయేటటువంటి విషయాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక ధీరజ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ ధీరజ్ కార్ని వాళ్ళ అవసరం కోసం తీసుకెళ్లారు. వాళ్ళ అమ్మగారికి ఎవరికో బాగాలేదని అందుకే కార్ కావాలని తీసుకెళ్లారు. తీసుకెళ్లడంతో ఇక ధీరజ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ కారు వాళ్ళేమో తీసుకెళ్లిన వాళ్ళేమో ఫోన్ తీయట్లేదు, ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటే ఈలోపు ప్రేమ వస్తుంది. ప్రేమ వచ్చి ఏమైందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పాను అనేసరికి వాళ్ళు కారు తీసుకెళ్లారు అంటే వాళ్ళు చెప్పిన కాక్ అండ్ బుల్ స్టోరీస్ అన్ని నమ్మేసి వాళ్ళకి కారు ఇచ్చేసాం అనమాట. చాలా బాగుందిరా, మొత్తానికి నువ్వైతే ఎవరు చెప్తే అది నమ్మేస్తావని చెప్పి మాత్రం అర్థమవుతోంది అని అనేసరికి, అలా కాదే, వాళ్ళు వాళ్ళ అమ్మగారికి బాగాలేదని చెప్పి చెప్పారు అని అంటే వాళ్ళేదో చెప్తారు, నమ్మేసి గబగబా ఇచ్చేయడమేనా, పంపించేయడమేనా, చాలేరా బాబు అని చెప్పేసేసి కాల్స్ చేసావా అంటే చేస్తూనే ఉన్నా, వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పని అంటాడు. సరే తీసినప్పుడు సంగతి చూసుకోవచ్చులే, పద పడుకో ఫస్ట్ అని చెప్పని అంటే పడుకోవడం ఏంటే నిద్ర పట్టట్లేదు అంటూ ఉంటాడు. అవునా, ఎందుకని, ఏం జరిగింది బాబుకి నిద్ర పట్టకపోవటానికి అంటూ ప్రేమ ధీరజ్ని కాసేపు ఆట పట్టిస్తుంది. ఇక అలా ఆట పట్టించేసరికి ఇక ధీరజ్ అయితే ప్రేమతోటి, చూడు నువ్వు నన్ను ఆట పట్టించే కార్యక్రమం పెట్టుకోకు, అర్థమైందా అని అనగానే, ఆట పట్టించక ఏం ఆట పట్టించాను నేను, సరే నాకెందుకు వచ్చింది నేను వెళ్ళి పడుకుంటానని చెప్పి ప్రేమ లోపలికి వెళ్ళిపోతుంటే ఆగవే ఆగు నువ్వు అని చెప్పేసేసి ప్రేమను ఆపుతాడు. అలా వాళ్ళిద్దరి మధ్య కాసేపు అయితే కథ నడుస్తుంది. ఇద్దరు కూడా చాలా దగ్గరగా అయిపోతారు. ఈలోపు తిరుపతి రూమ్ హాల్లో పడుకోవడంతో తిరుపతి కాళ్ళు తొక్కేస్తుంది ప్రేమ. దాంతో ఒక్కసారిగా లేచి, ఒరే అల్లుడు నీ రొమాన్స్ నీ గదిలో పెట్టుకోరా, ఇక్కడ ఇప్పుడు మీరిద్దరూ రొమాన్స్ మూడ్లో ఉన్నారని చెప్పి నేను చాలాసేపు ఓర్చుకున్నాను, కానీ ఇక నా వల్ల కావట్లేదు, నా కాలు తొక్కేస్తున్నారా అని చెప్పని అంటాడు. మాయా ఇంత ఇల్లుంటే నీకు హాలే దొరికిందా పడుకోవడానికి అంటే, ఏరా ఎంత ఇల్లుంటే నీకు హాలే దొరికిందా రొమాన్స్ చేసుకోవడానికి అంటాడు. సరే అంటూ వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ అయితే ప్రేమ ఆ ఫీల్ని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఎంజాయ్ చేస్తున్నటువంటి ప్రేమ అయితే ధీరజ్ వంక చూస్తూ అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత ధీరజ్ టెన్షన్ ఇంకా తగ్గదు, ఇక ఆలోచిస్తూనే ఉంటాడు. ఈలోపు ప్రేమ గేట్ దగ్గరికి వెళ్ళేసరికి వల్లి పెద్ద కథ నడుపుతూ ఉంటుంది. అమూల్యకి వాళ్ళ అత్తగారు ముగ్గు వేయటం నేర్పిస్తుంటే వల్లి గబగబా వెళ్ళి, పిన్నిగారు మీరు లోపలికి వెళ్ళండి నేను నేర్పిస్తాను ఇలా చిటికలు నేర్పించేస్తాను, రేపటి నుంచి అమూల్య ముగ్గులు వేసేస్తుంది అని అనేసరికి, వద్దమ్మా నీకు తెలియని విషయం ఏం కాదుగా, ఆ కాకి ఇటు వాలకూడదు, ఈ కాకి అటు వాలకూడదు, మరి అలాంటప్పుడు నువ్వు ఇక్కడికి రావడం మాట్లాడడం ఎవరైనా చూస్తే పెద్ద గొడవలు అయిపోతాయి అని అంటే, ఎవరు చూడరులే అత్తయ్య గారు, మీరు వెళ్ పిన్ని గారు మీరు వెళ్ళండి లోపలికి అని చెప్పి పంపిస్తుంది. ఇక అమూల్యతో, అమూల్య నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా గురించి బయటెట్టకే బాబు అని చెప్పని అంటుంది. ఏంటి బయట పెట్టేది, అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు నాతో, నాతో మాట్లాడుకో, నీ వల్లే ఈరోజు నేను ఇక్కడ ఎన్ని తిప్పలు పడుతున్నానంటే ఆ రోజు ఆ బండ సచ్చినోడు అలా చేస్తాడని నాకేమన్నా తెలుసా ఏటి? అందరం కలిసి మాట్లాడుకునే కదా వెళ్ళాం, అక్కడి నుంచి ఆడు కథ మొత్తం మార్చేశాడు, నన్నేటి చేయమంటావు? అయినా నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను అమూల్య, అడుగుతున్నానని ఏమిటి ఏటి అనుకోకు, కానీ చెప్పాలి అంటే ఏంటి అంటుంది. అవును, ఆ బండ సచ్చినోడికి నువ్వంటే ఇష్టం లేదు, నీ మీద పగ కోపం, నీకు కూడా ఆడంటే ఇష్టం లేదు, ఆడంటే ఏటో తెలిసింది కాబట్టి, మరి అలాంటప్పుడు ఈ పెళ్ళి ఎలా జరిగింది, దీని వెనక ఎవరున్నారు అని అంటూ ఉంటుంది. అమూల్య ఏం మాట్లాడకపోయేసరికి, చెప్పమూల్య, ఎవరో నిన్ను బాగా బలవంతం చేస్తేనే నువ్వు ఈ పెళ్లి చేసుకున్నావు అనిపిస్తోంది, చెప్పమూల్య చెప్పు అంటూ ఉంటుంది. ఏం చెప్పాలి అనగానే ఈలోపు ప్రేమ వచ్చి గబగబా వస్తుంది. అయ్యి బాబోయ్ దీనికంటూ పడిపోయానురా దేవుడా అనుకుంటూ ఇక అలా చూస్తూ ఉంటే, ఏంటి బల్లక్కాయ్ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పని అంటుంది. అబే ఏటి లేదు ప్రేమ, నార్మల్గానే వచ్చాను, అమూల్యకి ముగ్గు నేర్పిద్దామని, మళ్ళా అత్తగారు వాళ్ళతోటి మాట్లాడైపోవద్దు కదా అందుకోసం అని చెప్పేసి వచ్చాను అని చెప్పని అంటుంది. నువ్వేమి నేర్పించ అవసరంలా, మా అమ్మ నేర్పించుకుంటుంది కదా అంటుంది ప్రేమ. అబ్బే అలాగేటి కాదు చెల్లి, నేర్పిస్తుంది, కానీ నేను నేర్పించడం వల్ల అమూల్యకి ఇంకా బాగా వస్తాయని అంటూ ఉంటే, సోది చెప్పకుండా అమూల్యతో ఏం మాట్లాడుతున్నావో చెప్పు అని అంటుంది. నేనేటి మాట్లాడతలేదు, బుడింగిని వచ్చేసింది విషయం తెలుసుకునే లోపే అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటి ఏమడుగుతుంది అమూల్య అంటే, ఈ పెళ్ళి ఎవరు చేసుకోమంటే చేసుకున్నావు అని అడుగుతుంది అని చెప్పానంటే, చూడమూల్య ఒక మాట చెప్తాను విను, ఈ పెళ్లి విషయంలో నేనున్నానని కానీ, నిన్ను తాళి కట్టుకోమని చెప్పింది నేనే అని కానీ నువ్వు ఏ మాత్రం బయట పెట్టినా నా కాపురం నాశనం అయిపోతుంది. అంతేకాదు రెండు కుటుంబాల మధ్య కలవడం సంగతి దేవుడెరుగు, ఇకెప్పటికీ విభేదం అలాగే ఉంటుంది. నువ్వు ఎవరితోటన్నా ఈ విషయం చెప్పు, కానీ ఆ బల్లికి మాత్రం చెప్పకు, అర్థమైందా అని అంటుంది. అలాగే వదినా అని అమూల్య లోపలికి వెళ్ళిపోతుంది. ఈలోపు ప్రేమ ఇక వచ్చేసరికి, అదిగో మీ అన్నయ్య వస్తున్నాడని చెప్పి చెప్పి ప్రేమను అమూల్యం లోపలికి పంపించి గబగబా ధీరజ్ దగ్గరకు వస్తుంది. ఏంట్రా తెగ టెన్షన్ పడుతున్నావు అని అంటే, కాల్ వచ్చింది అంటాడు. ఏంటి అంటే, ఈ వెధవలు తీసుకెళ్లి కారుని చెట్టుకు గుద్దేశారట అని అనగానే, అయ్యో అవునా, పోలీస్ స్టేషన్లో ఉందా ఏంటి కారు అంటే, అవును వీళ్ళకేం కాలేదట, స్టేషన్లో కారుందంట, వెళ్ళాలి అని చెప్పని అంటాడు. అవునా సరే అయితే నువ్వు పద ముందు అని చెప్పి ప్రేమ కూడా ధీరజ్తో పాటు కలిసి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక అక్కడ పోలీసులు అయితే డబ్బు కట్టి కారు తీసుకెళ్ళండి, మనుషులెవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు కాబట్టి ఇబ్బంది లేదు అని అంటే, డబ్బు ఇంకా దేనికి కట్టాలి సార్ అంటే, ఆ ఊరినే తీసుకొస్తామయ్యా అక్కడ నుంచి అక్కడికే, అది కూడా అడ్డంగా ట్రాఫిక్కి అడ్డంగా పెట్టారు ఆ చెట్టు గుద్దటం కూడా అని చెప్పని అంటే, సరే సరే అయితే అనేసి డబ్బులు కట్టేసి కారు అయితే తీసుకెళ్తాడు. తీసుకొచ్చి మెకానిక్ షెడ్లో పెడితే మెకానిక్ అయితే, సార్ ఇది మొత్తం చెయ్యాలి అంటే ఇరవై వేలు అవుతుంది అని అంటాడు. ఎంత? ఇరవై వేలా అని అనగానే, అవును సార్ ఇరవై వేలు ఓన్లీ సామాన్లకి, ఇంకా చేసినందుకు ఒకవేళ చేసే ముందు చేసేటప్పుడు ఇంకా ఎక్కితే అటు ఇటుగా ఒక పది పదిహేను వేలు అవుతుంది అని చెప్పని అంటాడు. ఓ ఒక నలభై వేలు పట్టుకోవాలంటావు అని అంటాడు ధీరజ్. అవును సార్ అని అనగానే, ఎలాగూ చేస్తున్నావుగా, ఇంజిన్ ఆయిల్ బ్రేక్ ఆయిల్ ఇంకా అలాంటివి ఏమన్నా ఉంటాయి మొత్తం చూసే అని అంటే, సరే సార్ మొత్తం ఒక యాభై పట్టుకోండి అని చెప్తాడు. రౌండ్ ఫిగర్ చేసావుగా సరే అయితే అంటూ బయటకు వచ్చి యాభై వేలు ఇప్పుడు ఎవరిని అడగాలి, నాన్నను అడుగుదామా అంటే భయం భయంగా ఉంది అని చెప్పని అంటాడు ఇక ధీరజ్ అయితే. సరేరా ఒక పని చేద్దాం అని అంటే, ఏంటి ఏం చేద్దాం అంటాడు. అది నా చేతికి రింగ్ ఉంది కదా, ఇది చాలా కాస్ట్లీ రింగ్, అంటే డైమండ్ తోటిది కదా, సో దీన్ని మనం తాకట్టు పెడదాం, ఎవరికి దీని గురించి తెలియదు కదా, సైలెంట్గా విడిపించిన తర్వాత మళ్ళీ పెట్టేసుకుంటాను, ఇది ప్రస్తుతం డమ్మీ రింగ్ ఒకటి తీసుకుని పెట్టుకుంటాను అని అంటుంది. ఏంటి ప్రేమ ఇది, ఇప్పుడు ఇలాంటి పనులు చేసి అనవసరంగా ఇంట్లో ఇంకొక రచ్చ చేయకు అంటాడు. నేనేం రచ్చ చేస్తానురా, సైలెంట్గా అయిపోతుంది, నువ్వేం మాట్లాడకు అని అంటే, ఏమో ప్రేమ నాకు భయంగా ఉంది అని అని ఇంటికి వెళ్ళి నేను వదిన్నన్నా అన్నయ్యనన్నా అడుగుతాను అంటాడు. సరే ప్రయత్నించి చూడు, కానీ ఇది ఆప్షన్గా పెట్టుకుందాం అంటుంది. సరే అంటాడు ధీరజ్. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత నా సాగర్ని కానీ నర్మదను కానీ అడుగుదామని చెప్పి గది దగ్గరికి వెళ్ళినటువంటి ధీరజ్కి సాగర్ నర్మదా మధ్యన ఉన్నటువంటి డిస్కషన్ వినబడుతుంది. ఏంటి సాగర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మిల్లు డబ్బులు ఇంకా వనజగారోళ్ల డబ్బులు మొత్తం కలిపి ఉద్యోగానికి కట్టి ఉద్యోగం తెచ్చుకున్నావా? సిగ్గుగా లేదా నీకు? ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అడిగినప్పుడు నువ్వు తడబడుతున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. చెప్పు సాగర్, ఎందుకు ఇలాంటి పని చేశావు చెప్పు. నేనైనా ఇంట్లోంచి వెళ్ళిపోతాను సాగర్, ఇదంతా నాకు అనవసరం. ఇప్పుడు ఇంట్లో వాళ్ళంతా కావాలనే ఈ డబ్బంతా కట్టి నీకు నేను ఈ ఉద్యోగం వేయించానని చెప్పి నన్నంటారు అనగానే, వెళ్ళు నర్మదా వెళ్ళు, నువ్వు వెళ్ళిపోతే చావడం తప్ప నాకు వేరే దారి లేదు. ఇప్పటికే నాన్నకి డబ్బు ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కాక నాకు తల తిరిగిపోతోంది. ఆ టెన్షన్తో పాటు ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతే ఇక నాకు ఏ గొడవ లేకుండా పోతుంది అని అంటాడు. ఏంటి సాగర్ ఇది, ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు అంటే, బ్లాక్మెయిల్ కాదు నర్మదా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పటికే తల పట్టుకుని ఏడుస్తున్నాను అని అంటూ ఉంటే ఇక నర్మద కూడా కూర్చుండిపోతుంది. ఇదంతా ధీరజ్ బయట నుంచి వింటాడు. వదిన ఈ ప్రాబ్లంని ఎలాగోలా సాల్వ్ చేస్తుందిలే, అసలు ఇలా ఎందుకు చేశాడు సాగర్ అన్నయ్య అనుకుంటూ ధీరజ్ ఇంకా వాళ్ళనేం అడుగుతాను, చందా నేను అడుగుదామంటే వాడు ఉద్యోగం మానేసి ఇప్పుడే రైస్ మిల్కి వెళ్ళాడు, అక్కడ లెక్కలు ఇంకా చూసుకునే ఉండడు, ఏం చేయాలి అనుకుంటూ ఉంటే ఏరా ఏమైంది, ఏదైనా యూజ్ ఉందా అని అంటే ఏంటి ఉండేది యూజు నా బొంద, ఏమీ లేదులే పద అని చెప్పి అంటూ ఉంటే ఒరేయ్ నా మాట వినరా, అర్జెంటుగా తీసుకుని వెళ్ళి నువ్వు తాకట్టు పెట్టు, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ ఉంటుంది. సరే అయితే ఇవ్వు అని చెప్పి ఇక ధీరజ్ ఆ ప్రేమ రింగ్ తీసుకుని వెళ్ళి తాకట్టు పెడతాడు. ప్రేమ ధీరజ్కి రింగ్ ఇవ్వటం వల్లి చూస్తుంది. చూసి ఇదేంటిది, ప్రేమ చేతికుండాల్సిన రింగు ధీరజ్ జేబులోకి వెళ్తుంది, మళ్ళీ తెచ్చి పెడతాడేమో చూద్దాం, ఒకవేళ పెట్టకపోతే మనకు ఆహారం దొరికినట్టే అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అది తీసుకుని వెళ్ళి తాకట్టు పెట్టేసి అదేంటి డబ్బు తీసుకుని వచ్చి గ్యారేజ్లో కట్టేస్తాడు అక్కడ. ఇక గ్యారేజ్లో కట్టిన తర్వాత వాడు రిపేర్ చేస్తాడు. కారు తీయటం తీయటంతో ప్రేమను వచ్చి గబగబా ఎక్కించుకుని తీసుకెళ్ళి డూప్లికేట్ రింగ్ కొంటాడు ధీరజ్ అయితే. ఇంకా అది పెట్టుకుని ఇంటికి వస్తుంది. ఇక వల్లికి డౌట్ పోదు, ప్రేమ చేతిలో ఈ రోజంతా రింగు లేదు, సడన్గా ఈ పూట మాత్రం రింగ్ వచ్చేసిందేటి అంటే ధీరజ్ రిపేర్కి ఏమన్నా తీసుకెళ్ళాడా లేక అలాంటి రింగే పెట్టాడా అనుకుంటూ వీళ్ళని ఒక కంట కనిపెట్టాలి, వీళ్ళ మధ్యలో ఏటో జరిగింది అనుకుంటూ ఇక వల్లి అయితే ప్రేమని ధీరజ్ని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ జరుగుతూ ఉంటుంది. చాలా thanks ప్రేమ అంటాడు. దేనికిరా thanks, ఇప్పుడు thanks చెప్పి నన్ను నువ్వేం దూరం చేయక్కర్లేదులే అంటూ ఉంటే, దూరం దగ్గర కాదే, చాలా మంచిగా టైంకి నువ్వు యూజ్ అయ్యావు తెలుసా, నువ్వు గనక డబ్బులు ఇవ్వకపోయినట్టయితే, అదే రింగ్ ఇవ్వకపోయినట్టయితే నా పరిస్థితి ఏంటి అని అంటూ ఉండేసరికి, ఏంట్రా అనవసరంగా పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు, నీకు నేను నాకు నువ్వు కాక ఎవరున్నారు చెప్పు, మనకు మనమే సాయం చేసుకోవాలి, మామయ్యోళ్ళని ఇబ్బంది పెట్టలేము, అటు మా అమ్మ వాళ్ళని అసలు అడిగేలేము అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే ధీరజ్ అయితే నిజమే, కానీ నువ్వు హెల్ప్ చేయటం అనేది అంటూ ఉంటే, చాలేరా నువ్వు చేసిన దానికి నేను చేసింది చాలా తక్కువ అంటూ ఉంటే నేనేం చేశానే అంటాడు. ఆ రోజున నువ్వు నా మెళ్ళో తాళి కట్టి నన్ను ఈ ఇంటి కోడలుగా తీసుకురాకపోతే ఈరోజు నేను ఎలా ఉండేదాన్నో, ఏమైపోయేదాన్నో అంటూ ఉండేసరికి వల్లి అది విని, అంటే ఎక్కడ కూడా ప్రేమ కథ నడవలేదన్నమాట, బలవంతపు తాళేనన్నమాట, ఏదో ఉంది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక ధీరజ్ అయితే ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ పద అని చెప్పంటాడు. ఇక గబగబా రామరాజు దగ్గరికి వెళ్తుంది వల్లి. మావయ్య గారండి మావయ్య గారండి అని చెప్పని అనేసరికి ఏంటమ్మ వల్లి అంటాడు రామరాజు. మావయ్య గారండి, ప్రేమ చేతికుండాల్సిన ఉంగరం ధీరజ్ మరిది గారు తీసుకెళ్లి తాకట్టెట్టొచ్చారండి, ఆ స్లిప్పు ఇదిగోండి అని చెప్పి ఇక వల్లి ఇస్తుంది. వల్లికి ఆ స్లిప్పు ధీరజ్ బండిలో దొరుకుతుంది. ఇక రామరాజు అది చూసి ధీరజ్ ధీరజ్ అని చెప్పని పిలుస్తాడు. ఏంటి నాన్న అంటూ వచ్చేసరికి, ఏరా నువ్వేంటి కోడలి చేతిరింగు తీసుకెళ్లి తాకట్టు పెట్టావంట అని అంటే, అబే అలాంటిదేమీ లేదు నాన్న, తాకట్టేం పెట్టలేదు అనగానే మరి స్లిప్ ఏంట్రా అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. అబ్బా ఏరా ఆ స్లిప్ దాచిపెట్టలేదా అంటే, బండిలో పెట్టానే, ఎవరు తీస్తారో ఏంటో అనగానే, ఇంకెవరు తీస్తారు, ఉందిగా బల్లి, దానికి తప్ప ఎవ్వరికీ అందరి విషయాల్లో తలదూర్చాల్సిన అవసరం లేదు, అలాంటి అలవాటు లేదు అని అంటూ ఇక మామయ్య గారు అది అది నేను రిపేర్కి ఇమ్మన్నాను అంటే, రిపేర్కి ఇచ్చిన స్లిప్కి తాకట్టు స్లిప్కి నాకు తేడా తెలీదమ్మా అంటే, అదే అదే మామయ్య గారు రిపేర్కి ఇవ్వమని తర్వాత ఏమన్నానంటే తాకట్టు పెట్టు అని చెప్పాను, ఎందుకంటే నాకు కొంచెం డబ్బు అవసరం ఉంది అందుకోసం అనగానే, నీకు డబ్బు అవసరం ఉంటే నన్ను అడగొచ్చు కదా, రామరాజు కోడళ్ల వస్తువులు తాకట్టు పెట్టుకున్నాడని రేపటి రోజున నాకు మాట రావడానికి కాకపోతే ఏంటమ్మా అంటాడు. అబ్బే అదేం లేదు మామయ్య గారు, ఇప్పటికీ అమూల్య పెళ్లి కోసం అని చెప్పి చాలా డబ్బు అప్పు తీసుకొచ్చారు, ఖర్చు పెట్టారు, ఇంకా ఇప్పుడు మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అలా చేశాను అని అంటుంది. సరే రేపు వెళ్ళి విడిపించుకొచ్చేయరా అంటే, వద్దు మామయ్య గారు మీరేం ఇబ్బంది పడకండి, ఎలాగూ తాకట్టు పెట్టాం, రేపు విడిపించినా నెలవడ్డీ కట్టాల్సిందేగా, నేను అది చూసుకుంటాను అని చెప్పని అంటుంది. ఇక ఈ విషయంలో పెద్ద గొడవ జరగలేదని చెప్పి వల్లి బాధపడుతూ ఇక భాగ్యం దగ్గరికి వెళ్ళి, స ఇలా ఎలిగిచ్చిన సిచ్చుబుడ్డి అలా తుస్సుమన్నట్టు చాలా పెద్ద గొడవ జరిగిపోద్ది అనుకున్న నాకు చాలా డిసప్పాయింట్మెంట్ మిగిలిపోయింది అమ్మ అంటే, ఏటే ఏమైంది అని చెప్పి భాగ్యం అడుగుతూ ఉంటుంది. వల్లి అని చెప్పి చందు పిలుస్తాడు. వల్లి వినిపించుకోడా ఈయనొకడు మాట్లాడుకుంటున్నప్పుడే పిలుస్తూ ఉంటాడు అని చెప్పి ఇక భాగ్యం వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. చూడు వల్లి, ఏ విషయం అయినా మీ మాంగారు ముందుకు తీసుకెళ్లేటప్పుడు ముందు నాకు చెప్పు, అది ఎంత పెద్ద విషయం, ఎంత పెద్ద మోత మోగుద్ది, ఎంత పెద్ద గొడవ జరుగుద్ది నేను అంచనా వేసి చెప్తాను, అర్థమైందా? ఇలాంటి చిన్న చిన్న విషయాలకి నువ్వు మీ మాయగారి దగ్గరికి వెళ్ళావనుకో, అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం పేలదు, ఆఖరికి వల్లి చాడీలు చెప్పింది అన్న పేరు వచ్చుద్ది. ఇప్పుడు ధీరజ్ వాళ్ళ విషయమే తీసుకో. నువ్వు ఆ స్లిప్పు ధీరజ్ బండిలోంచి తీసావు, తీసిన దానివి తీసుకొచ్చి నాకు చూపించినట్టయితే దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, ఈ ఇంట్లో ఎంతవరకు గొడవలు జరుగుతాయి, ఈ ధీరజ్ని ఎంతవరకు తిడతారు అనేది నేను నీకు అంచనా వేసి చెప్పేదాన్ని కదా. నువ్వు అలా చేయటం మానేసి తిన్నంగా మీ మామయ్య గారి దగ్గరికి వెళ్ళావు, ఏమైంది? తుస్సుమంది, అంతేనా అని అంటూ ఉంటే, అవునే అమ్మా, నేను చాలా పెద్ద గొడవ అవుద్ది, ప్రేమని పిచ్చి తిట్లు తిడతారు అనుకున్నాను, లేకపోతే పొద్దున్నది నాకు క్లాస్ పీకుద్దా అని చెప్పేసేసి అంటూ ఉంటే చందు వల్లిని పిలిచాడు కదా, వల్లి రాకపోయేసరికి చందుయే అక్కడికి వస్తాడు. వీళ్ళ మాటలు వింటాడు. విని వల్లి అనగానే ఆ బా వస్తున్నాను బా అంటూ గబగబా వెళ్తుంది. నువ్వేటి బా ఇక్కడికి వచ్చావు అని అంటే, నేను పిలిచినప్పుడు నువ్వు రాలేదు కదా అందుకోసమే, రా ఒకసారి అని గదిలోకి తీసుకెళ్ళి ఏంటి మీ అమ్మతో మాట్లాడుతున్నావు అంటాడు. అబే నేనేటి మాట్లాడాను బా అని చెప్పని అనేసరికి, నువ్వేం మాట్లాడావా, ఏం మాట్లాడావో నాకు వినిపించలేదనుకుంటున్నావా అని అంటాడు. ఏటి బా నేనేం మాట్లాడాను, ఎందుకలా అంటున్నావు అని చెప్పని అనేసరికి, నువ్వేం మాట్లాడావా, ఈ ఇంట్లో గొడవలు పెట్టాలని, ఈ ఇంట్లో గొడవలు జరగాలంటే ఎంత మోతాదులో ఆ సమస్య ఉండాలి అనేది నేను చూసి చెప్తాను అని చెప్పి, నువ్వు తీసుకెళ్లే సమస్య ఈ ఇంట్లో పెద్ద గొడవ చేస్తుందా, చిన్న గొడవ చేస్తుందా, లేకపోతే వాళ్ళకి దెబ్బలు తగిలేలా చేస్తుందా, తగలకుండా చేస్తుందా, ఇవన్నీ నేను చూసుకుంటానని మీ అమ్మ చెప్తోంది కదా, నేను వినలేదనుకున్నావా అంటూ ఇక చందు అనేసరికి ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నుంచుండిపోతుంది వల్లి. చెప్పు వల్లి, ఇలాంటివి ఎన్ని విషయాలు తీసుకెళ్లావు, ఎవరి దగ్గరికి తీసుకెళ్లావు, ఎవరి దగ్గర గొడవలు పెట్టావు అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు వస్తుంది ప్రేమ. బావా అనేసరికి చెప్పు ప్రేమ అంటూ ఉంటే, వల్లక్క గురించి మాట్లాడుతూ ఉంటే కొన్ని విషయాలు నీకు చెప్దామని వచ్చాను అంటుంది. ఏం విషయాలు అవి అంటే, ఈ వల్లి అక్కే అమూల్యని మన ఇంట్లో నుంచి ఆ ఇంటికి వెళ్లేలా చేసింది. ఈ వల్లి అక్కే ఆ విశ్వక్ గడికి అమూల్యకి మధ్య ప్రేమ రామాయణం నడిపింది అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చందు. ఉసే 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 ఎందుకే ఇలాగ బయటెట్టేస్తున్నావు, నా కాపురం నాశనం అయిపోద్దే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. చందు వెంటనే, ఏంటి ప్రేమ ఏమన్నావు నువ్వు అంటే, అవును బావా నిజం మాట్లాడుతున్నాను, వల్లక్క మూలాన్నే అమూల్య మనింటికి దూరమయ్యి ఆ విశ్వగ్గాడి చేతిలో తన్నులు తింటోంది, ఆ వాళ్ళ ఇంట్లో మాటలు పడుతోంది అని చెప్పని అనేసరికి, చెప్పు వల్లి, ప్రేమ చెప్తోంది నిజమేనా అని అంటాడు ఇక చందు. అయితే ఒక్కసారిగా వల్లికి ఏం మాట్లాడాలో అర్థం కాక, అది కాదు బా, అంటే అది అమూల్యే ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పింది, అందుకోసమని విశ్వకి తనకి అంటూ చెప్తూ ఉంటే చాలు విషయం అర్థమైపోయింది. అమూల్య ఎంత ప్రేమించే మనిషో ఎంత ప్రేమించని మనిషో నాకు అర్థమైంది. అలాగే విశ్వగ్గాడు ఎలాంటి వాడో కూడా నాకు తెలుసు. అలాంటిది వాళ్ళు మన మీద పగ తీర్చుకోవాలనే ఆలోచనతో ఎప్పుడూ ఉంటారే తప్ప మన ఇంట్లో వాళ్ళు ప్రేమని పంచాలని ఎప్పుడూ ఉండరు, నాకు తెలుసు ఆ విషయం. సో దీన్ని బట్టి చూస్తే ప్రేమ చెప్పిన దాన్ని బట్టి నువ్వే ఈ కథంతా నడిపావని క్లియర్గా అర్థమవుతోంది. నువ్వే ఈ విషయంలో ముందుకు నడిచావని, జాగ్రత్తగా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ రామాయణాన్ని నడిపి చక్కగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునేలా చేశావని అర్థమవుతోంది. ఆ పెళ్లికి ఆ తాళి వాడు తాళి కట్టడానికి కారణం కూడా నువ్వే కదా, చెప్పు అంటే, అవును బావా నీకు ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు అమూల్యని గదిలోంచి బయటకు తీసుకెళ్లి విశ్వాతో మాట్లాడించింది కూడా ఈవిడగారే అని అనేసరికి, ఉసే నీకేటయ్యింది, నీకేటి ద్రోహం చేశానే అంటూ ఉంటే, లేకపోతే ఉంగరం విషయం తీసుకెళ్లి మామయ్య గారికి చెప్తావా, ఎంతలో ఉండాలో అంతలో ఉండవే అంటే ఉండనంటావా, బాగుంటుంది, ఇప్పుడు సంబరంగా ఉంటుంది కానీ అని చెప్పని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక వల్లికి ఏం చేయాలో అర్థం కాక ఏం మాట్లాడాలో తెలియక ఇక సైలెంట్గా బా నన్ను క్షమించు బా, దయచేసి నన్ను క్షమించు బా అంటే ఉంటే కాళ్ల మీద పడినటువంటి వల్లిని పైకి లేపి చెంప చెళ్ళు అనిపిస్తాడు ఇక చందు అయితే. ఇంకా అలా అనిపించేసరికి చెంప పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది వల్లి. ఇక చందు వెంటనే, నువ్వు దయచేసి నా కళ్ళ ముందుండకు, కొన్ని రోజులు మీ ఇంటికి వెళ్ళిపో అని అంటే, వద్దు బా ప్లీజ్ బా, నేను ఒక్కసారి బయటకు కదిలానంటే ఇక నా జీవితం ఏమవుతుందో నాకు తెలుసు బా, ప్లీజ్ బా దయచేసి నన్ను వెళ్ళిపోమని అనకు బా అని చెప్పని అంటూ ఉంటుంది. అనక నిన్ను నెత్తిన పెట్టుకోమంటావా, చెప్పు నెత్తిన పెట్టుకోమంటావా అని చెప్పని అంటూ, ముందు నువ్వు అర్జెంటుగా కదులు ఇక్కడి నుంచి, నా నా దగ్గర అయితే కనిపించకు, నా కళ్ళ ముందైతే ఉండకు అని చెప్పేసి అంటాడు. ఇంకా బయటకు వచ్చిన వల్లి, ప్రేమా ఎంత పని చేసావే, నా మొగుడికి నా గురించి మొత్తం చెప్పేశావు కదూ, నీ మరదల విషయంలో నేను ఇలా చేశానని చెప్పి నీ మరదల్ని నేనే ఇస్వక్కడితో ప్రేమలో దింపానని చెప్పి చెప్పి ఆఖరికి నా జీవితాన్ని ఇలా చేసావు కదూ, వదిలిపెట్టను ప్రేమ వదిలిపెట్టను అంటూ ఉంటుంది. ఏం చేస్తావు అంటుంది వచ్చి ప్రేమ. నేనేటి చేస్తాను, నేనేటి చేయను అని చెప్పని అంటూ, ఎందుకు ప్రేమ చెప్పావంటే, ఆ మరి నువ్వెందుకు బల్లక్క అనవసరంగా ధీరజ్ బండి జేబు బండి పాకెట్ ఓపెన్ చేసి చాలా చక్కగా అందులో ఉన్న పేపర్ తీసుకెళ్లి మామయ్య గారి చేతిలో పెట్టావు, చెప్పు బల్లక్క అంటూ ఉంటుంది. ఇక వల్లి అది వల్లి అయితే అలా కాదు, అంటే ఒకవేళ మామయ్య గారు మీకు డబ్బులు ఇచ్చేసారు అనుకో మీకు చక్కగా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి నేను చెప్పాను, నువ్వు అర్థం చేసుకోకుండా అనవసరంగా మామయ్య గారి దగ్గర ఈ విషయం గురించి చాలా నీట్గా మాట్లాడేసి ఆ తర్వాత ఏమో నన్ను నన్ను ఇరికిచ్చేసావు, ఇప్పుడు బా బా నన్ను ఇంటికి పొమ్మంటున్నాడు అని చెప్పానంటే, ఈ విషయం నీకు ముందే చెప్పా, ఎక్స్ట్రాల్ చేసావంటే నేను చేసేది నువ్వు అస్సలు ఊహించలేవు అని చెప్పి చెప్పానా లేదా, మరి ఎందుకు అనవసరంగా ఓవర్ యాక్షన్ చేసావు అని చెప్పని అంటుంది. హొసే నీకెందుకే నేనంటే ఇంత పగ ఇంత ఇది అంటూ ఉంటే, నువ్వంటే నాకు పగ ఇది ఏమీ లేదు, నాకు నీ మీద చాలా గౌరవం ఉందక్క అని చెప్పేసేసి అంటుంది. ఇక ఇటు నుంచి ప్రేమ, చెప్పాను కదా ఇంకొకసారి గనక ఇంకా ఎక్స్ట్రాలు చేసావనుకో అసలు విషయం దగ్గర నుంచి మొత్తం బయట పెట్టేస్తాను, ఈసారి నర్మద ఆపినా ఆగేది లేదు, నర్మదక్క కూడా సైలెంట్గా నుంచుంటుంది, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక ప్రేమ. ప్రేమ అలా వెళ్లడంతోటే వల్లి అయితే ఇంకా పగబడుతుంది. నీ మీద నేను పగ తీర్చుకోకుండా వదిలిపెట్టేదే లేదు, నిన్ను నేను అస్సలు వదలను అని చెప్పని అంటూ ఇక వల్లి అయితే ఆ ఒక శపథంలా చేస్తుంది అనమాట. మరి చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.